Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఏ మేము దారాపల్లి వెళ్ళాం కదండి, అక్కడ గురు పౌర్ణమి సెలబ్రేషన్స్ అండి. మేము ఇంకా వాటర్ ఫాల్స్ నుంచి వచ్చాక సార్కి గురువు గారు మాకంతా బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. ఇంకా అందరం కూడా మేము ఫ్రూట్స్, బట్టలు ఎవరు తోచింది వాళ్ళు ఇంకా అలా ఇచ్చేసి మేము అందరం అయితే సార్ దగ్గర, మేడం దగ్గర మాకు ధ్యానంలోకి వచ్చాక సార్ వాళ్ళతోనే అమావాస్య ధ్యానాలు, పౌర్ణమి ధ్యానాలు వెళ్ళటం బాగా అలవాటండి మాకు. సార్ వాళ్ళే మాకు గైడెన్స్ ఇవ్వటం కానీ, కేవీరావు సార్ వైజాగ్ బాగా ఎక్కువగా నేనైతే ఇంత ధ్యాన స్థితికి వెళ్ళటానికి కారణం సృజన మేడం, కేవీరావు సార్ అనమాట. ఆ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఎప్పుడు నేను ధ్యానానికి వెళ్తూ ఉంటాను. ధ్యానం ఎక్కువసేపు కూర్చోవడానికి, నేను హెల్త్ పరంగా ఉండటానికి కూడా చాలా నాకు ఎలా చేస్తే ధ్యానం ఏంటి అనేసి ఎన్ని డౌట్స్ ఉన్నా కానీ క్లారిటీ ఇస్తారండి సారు మేడము. నేనైతే ధ్యానంలో ఇంత స్థాయికి వెళ్ళటానికి కారణం సారు మేడమే. ఎందుకనంటే నాకు ధ్యానం పరిచయం చేసింది మా అక్కండి. తను నాకు పరిచయం చేశాక సారు మేడము బాగా గైడెన్స్ ఇచ్చారు నాకు. ధ్యానం నుంచి ఎలా చేయాలి ఏంటి అన్నీ కూడా చాలా బాగా నాకు గైడెన్స్ ఇచ్చారు. నాకు గురువులు అంటే మా అంటే స్టార్టింగ్లో నాకు తెలియదండి అసలు పిరమిడ్ అంటే కూడా, తర్వాత తర్వాత తెలిసింది. ఇంకా మా అక్కకు కూడా చాలా thanks చెప్పుకున్నానండి ఆ రోజు. ఎందుకంటే ఫస్ట్ మక్కే కదా నన్ను ధ్యానంలోకి తెచ్చింది. ఇంకా తను కూడా ఒక గురువు కిందే నాకు, తనకు కూడా కృతజ్ఞతలు చెప్పుకున్నాను. ఇంకా సార్కి మేడం దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అనమాట. గురు పౌర్ణమి సందర్భంగా అందరం కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నామండి. ఇంకా ఆ రోజంతా కూడా అందరం వచ్చిన వాళ్ళందరం కూడా చాలా అద్భుతంగా కూడా అందరం గురువుల దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని మెడిటేషన్లో అయితే కూర్చున్నాము. వాటర్ ఫాల్స్ నుంచి వచ్చాక అసలు ఎంత ఎనర్జీఫుల్గా ఉన్నామంటే చాలా ఎనర్జీగా ఉన్నామండి. ఇదిగోండి అందరం బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాం చూడండి. ప్రతి ఒక్కళ్ళకు కూడా మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కళ్ళు మీతో మీరు ప్రయాణం చేస్తారు, చాలా అద్భుతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఏమి కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. మిమ్మల్ని మీ శ్వాసను మీరు గమనించటమేనండి. అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఏ టైంలో కూర్చోవాలి, ఎలా కూర్చోవాలి, వీటికి ఏమి నియమాలు నిబంధనలు, ఇక్కడ ఏం మంత్రజపాలు నామజపాలు ఏమి చేయక్కర్లేదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా అసలుకి మెడిటేషన్ చేసినంత అద్భుతం ఇంకోటి ఉండదండి. ప్రతి ఒక్కళ్ళకి నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, మెడిటేషన్ చాలా అద్భుతం అండి. నేనైతే మెడిటేషన్ వల్లే చాలా అసలు చాలా అంటే చాలా నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ క్లియర్ అయినాయండి. అంటే మనం ఎంతో ఎంత నమ్మకంగా చేస్తామో అంత రిజల్ట్ అయితే మనకు పక్కా వస్తుందండి. ఎందుకంటే మీరు కూడా ట్రై చేయండి. మీకు నైటే కుదిరితే నైటే కూర్చోండి పడుకునేటప్పుడు. ఈరోజు టెన్ మినిట్స్ చేస్తే రేపు ఇంకో టెన్ మినిట్స్ పెంచుకోండి. అలా రోజు అసలు కూర్చోవటం బాడీకి అలవాటు చేయాలి ఫస్ట్. మనమైతే మన బాడీకి మనం అలవాటు చేశాక ధ్యానం అనేది మనం ఇన్ని రోజులు చూడండి, అసలు ఎప్పుడు కూడా మనకి ఇష్టమైనది చూడాలి అంటే సినిమా అయినా సరే రోజు మూడు గంటలు సినిమా దగ్గర కూర్చోలేము కదా.
కానీ ఒక సినిమా కోసం వెళ్ళినప్పుడు మనం త్రీ అవర్స్ అంతే కూర్చుంటాం. కానీ అది ధ్యానం కూడా అంతే. మీరు కూర్చొని అలవాటు చేయండి బాడీకి. బాడీకి అలవాటు చేస్తే తప్పకుండా రిజల్ట్ అయితే పక్కా ఉంటుందండి. మీరు మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం అసలు ధ్యానం అయితే చేయండి. దీనికి ఏ మతాలు ఏ ఏమీ ఉండవండి. ఇక్కడ ఎవరైనా సరే ధ్యానం చేయొచ్చు. ఏ మంత్ర జపాలు, ఏ నామ జపాలు ఏం చేయొద్దు. మీ శ్వాసే మీ గురువు. మీ శ్వాసను మీరు గమనించండి, గమనించండి, ఆచరించండి. ఇంక అంతేనండి. మన ఎవరిని కూడా మనం హాని కోరుకోకుండా ఉంటే ప్రతి ఒక్కటి మన ధ్యాన స్థితిలో అద్భుతాలేనండి. మీరందరూ కూడా మెడిటేషన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆ మెడిటేషన్లోనే చాలా అద్భుతాలు పొందానండి. అంటే నేను ఇంత హెల్తీగా ఉన్నాను, నేను ఇలా ఉన్నాను అంటే మెడిటేషన్ వల్లేనండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఎంత టైం కుదిరితే అంత టైం మెడిటేషన్ అయితే చేయండి తప్పకుండా కూడా. నాకైతే చాలా అద్భుతం అన్నమాట. చాలా అద్భుతాలు అయితే జరిగినాయి మెడిటేషన్లో. మీరు అనుకున్నది జరిగిద్దండి. మీరు పాజిటివ్ థింకింగ్తో ఉండగలుగుతారు. ప్రతి క్షణం మనకి టెన్షన్స్ కానీ ఏమీ ఉండవు. చాలా పీస్ఫుల్గా ఉండగలుగుతారు. ఏదైనా ఒకేలా అది అది మనల్ని తిట్టినా పొగిడినా ఒకేలా తీసుకునే స్థితికి ఎదగగలుగుతాం. అంటే చేసిన ఎమ్మటే వస్తుంది అని కాదు, ఆ స్థితికి స్లోగా వెళ్ళగలుగుతాం మనం. స్టార్టింగ్లోనే ఎవరం కూడా పుట్టగానే పెద్ద అయిపోం కదండి. అలాగే మనం స్టార్ట్ చేస్తే మెడిటేషన్ అనేది మన పసిపిల్లలు ఎలా పెరుగుతామో అలా మనం కూడా ధ్యానం స్టార్ట్ చేశాక అలాగే కొంచెం ఇంచెలించెలుగా కూడా మనకి ప్రతిదీ మనకి అనుకూలంగానే జరిగిద్దండి. మన పాజిటివ్ థింకింగ్, మీరు మీ భావన అండి మెయిన్. మీరు ఏదైతే భావిస్తారో, మీరు ఏదైతే నమ్ముతారో అది ఖచ్చితంగా జరిగిద్ది. మీరు దృఢంగా నాకు ఇది జరిగిద్ది అని మీరు ఎప్పుడైతే దృఢ సంకల్పంతో ఉంటారో అది ప్రతిదీ గట్టి సంకల్పమై ఉండాలండి. ఇంకా అందరం అయితే బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాం సార్ దగ్గర. చాలా టూ డేస్ అయితే మామూలు ఎంజాయ్ చేయలేదండి మేమైతే. సూపర్, అసలు ఫోన్లతో కూడా సంబంధం లేదు. నేనంటే వీడియోలు ఒక్కటే తీసుకున్నానండి. నాకు అక్కడ పాపం అక్కడ వాళ్ళని కూడా అడిగాను వీడియో తీయండి అని సార్ వాళ్ళతో ఉన్నప్పుడు. అంటే ఆ వీడియోల వరకే పనిచేసింది, ఫోన్ మాట్లాడటానికి, యూట్యూబ్ వాడటానికి ఏం లేదు. చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, అసలు చాలా ఆనందంగా వర్షంలో ఆ వాటర్ ఫాల్స్లో చాలా ఎంజాయ్ చేసాం మేమైతే ఆ టూ డేస్. ఇంకా అందరం అయితే గ్రూప్ ఫోటో దిగాము, సార్ వాళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకొని. నా టూర్ అయితే ఈసారి సూపర్గా జరిగిందండి. ఇంకా అందరం క్లాప్స్ కొట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మనకు మనమే ఇక్కడ మన శ్వాసను మనం గమనిస్తూ మనల్ని మనం తెలుసుకోవటమే మనలో మన ప్రయాణం అండి. ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు, ఎవరైనా చేయొచ్చండి మెడిటేషన్. మీ శ్వాసను మీరు గమనించండి, ఇక్కడ చేయాల్సింది ఏం లేదు. మీ శ్వాసే మీ గురువు. చక్కగా మీ శ్వాసని గమనిస్తూ ధ్యానం చేయండి. ఇదంతా కూడా గురు పౌర్ణమి రోజు అయితే జరిగిందండి. గురు పౌర్ణమి సందర్భంగా వెళ్ళాం కదా మేము పౌర్ణమి ధ్యానానికి, ఆ రోజు అయితే జరిగింది. అంటే సండే వచ్చింది. ఇంకా మేము మండే అంటే మేము శుక్రవారం వెళ్ళాం కదండి. ఆ రోజు అన్నవరం దర్శనం చేసుకొని పిఠాపురం అన్నీ చూసుకొని శనివారం సాయంత్రానికి ఇక్కడికి చేరుకున్నాము పిరమిడ్ దగ్గరికి. పిరమిడ్ దగ్గర ఇంకా మొత్తం సోమ్ మేము ఆదివారం అంతా శని శనివారం నైట్ అంతా మెడిటేషన్లోనే ఉన్నామండి. ఆదివారం వాటర్ ఫాల్స్కి వెళ్ళి గురువు గారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని, ఇదిగోండి ఇది సోమవారం అనమాట. సోమవారం రోజు ఇంక అందరం బయలుదేరటానికి అయితే రెడీ అవుతున్నాం. టిఫిన్ అది తినేసి సార్ అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా బయలుదేరేటప్పుడు కొంచెం సేపు అయితే మాట్లాడుతున్నారు. అక్కడ టెంపుల్స్ ఉన్నాయని చూపించాను కదండి. అక్కడ టెంపుల్స్ దగ్గర కూడా పూజారి గారు అనమాట ఆయన. ఇక్కడ వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు సార్తో. అక్కడ చూడండి, ఇక్కడ ఒక అద్భుతం ఏంటంటే ఒక కోతి కూడా చెట్టు ఎక్కి మరీ వింటుందండి. అందుకే కోతిని కూడా చూడండి అక్కడ కనిపిస్తుంది. అక్కడ చాలా అసలు చక్కగా సార్ చెప్పే సబ్జెక్ట్ అంతా ఎంత బాగా వింటుందో ఆ కొమ్మకు ఆనుకొని. ఇక్కడ అదిగోండి నేను చూపిస్తున్నాను, జూమ్ చేసి చూపిస్తున్నాను. కోతి ఒక కొమ్మకి ఇలా ఉండి ఎలా చూస్తుందో అంతే ఆ క్లాస్ వింటా ఉందన్నమాట. చాలా అద్భుతం అనమాట అదైతే. ఇంకా తర్వాత ఇంక అందరూ ఎవరికి వాళ్ళు సార్కి ఇంకా చెప్పేసి సార్ అయితే బయలుదేరిపోతున్నారు. మేమందరం కూడా మాకు ఇంకా ట్రైన్ టైం అవుతుంది. మేము కూడా సామర్లకోటలో మా ట్రైన్ అండి. మేము కూడా అక్కడ శివాలయం చూసుకొని బయలుదేరిపోవాలని మేము కూడా ముందే అక్కడ ఆటోలు వస్తాయి అన్నమాట. ఆటోలు వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఈలోపు మేమేం చేసామంటే వంటగదిలోకి వెళ్ళిపోయి ఆ అమ్మ వాళ్ళందరూ కూడా మాకు చాలా బాగా ఈ టూ డేస్ ఎంత అద్భుతంగా మాకు అసలు ఆ పుట్టింటికి వెళ్తే అన్ని మర్యాదలు జరిగితే అన్ని మర్యాదలు అంత బాగా చూసుకున్నారండి. ఇక్కడ నలుగురు సేవకు వచ్చారు. వీళ్ళందరూ లక్ష్ములేనండి. పేర్లు కూడా కలిసినాయి చూడండి. అందరు మేడమ్స్ పేరు లక్ష్మి అంట. ఈ మేడంలు అందరూ కూడా ఈ నలుగురు మాకు ఎంతో అద్భుతంగా సేవనైతే అందించారండి. ఇక్కడ ఆ మేడం వాళ్ళతో అయితే నేనైతే వీడియో తీసుకొని ఫోటోలు అయితే దిగం. ఇది వంటగది అనమాట. మాకు ఉదయం టిఫను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ కావాలంటే టిఫిన్, భోజనం కావాలంటే భోజనం, కాఫీ కావాలన్న వాళ్ళకి కాఫీ, టీ కావాలన్న వాళ్ళకి టీ, ఏది కావాలంటే అది అసలు మాకు ఎంత బాగా అందించారండి. ఇదిగోండి ఈ మేడమ్స్ అందరూ కూడా మాకు చాలా బాగా, మేడం రండి మేడం వీడియో తీసుకుందామంటే కూడా వాళ్ళు పనే చేసుకుంటున్నారు చూడండి, గమనించండి. ఇంకా పని అయిపోయాక కొంచెం ఒక్క నిమిషం రండి, అదిగో పక్కనే ఉప్మా వండుతున్నారు ఇంకో మేడం అయిపోయిందని చెప్పేసి. ఇదిగోండి వీళ్ళందరినీ కూడా, వీళ్ళు నలుగురు అండి మాకు బాగా సేవ చేశారు అక్కడ. వీళ్ళు కూడా సేవకు వచ్చిన వాళ్ళేనండి, చాలా అద్భుతంగా సేవ చేశారు. ఇంకా నేను అక్కడ అదిగోండి మళ్ళీ ఉప్మా అయిపోయింది, మేమందరం తినేసాక లాస్ట్లో వాళ్ళకి లేదని మళ్ళీ వండుకుంటున్నారండి. చూడండి ఎంత అద్భుతమో ధ్యానం అంటే. ఇదిగోండి మేడం వాళ్ళందరి కూడా నెంబర్ తీసుకొని మేమైతే బయలుదేరుతున్నాం. ఇంకా ఇదిగోండి వీళ్ళే మాకు అన్నం పెట్టి ఈ రెండు రోజులు అడవిలో అసలు ఎన్ని ఐటమ్స్ పెట్టారో తెలుసా, పుట్టింటికి వచ్చినట్టు చూసుకున్నారు మమ్మల్ని చాలా బాగా. హాయ్ చెప్పండి,
హాయ్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో సార్ ఉండు ఒకసారి ఇది తీయమ్మ.
మా నెంబర్కి లింక్ పెట్టండి మరి.
ఇదిగోండి, ఈ సారే పిరమిడ్ కట్టింది, ఈ సార్దే పిరమిడ్ అని కట్టించింది అందరి కోసం. ఎవరు కూడా ఇక్కడ రూపాయి ఆశించరండి, అంతా సేవే. ఇక్కడ వంటగదిలో కనిపించారు సార్, అందుకని ఇక్కడ తీస్తున్నాను. నిన్నంతా బిజీ, ఎంత సేవ అంటే అంత సేవ చేస్తున్నారండి, అంతా ఉచితమే. ఇక్కడ ఎవరైనా వచ్చి ధ్యానం చేసుకోవచ్చు. Okay sir, thank you. అసలు ఈ అబ్బాయి అండి అసలు నీళ్లు మోయటం దగ్గర నుంచి ప్రతి ఒక్క పని ఎంత బాగా చేశాడంటే ప్రతి ఒక్కళ్ళని, మేము వచ్చిన డెబ్బై మందిని కూడా కేర్గా చూసుకున్నాడు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బకెట్ నీళ్లు అక్కడ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి పట్టుకొని తీసుకొచ్చాడు. చూడండి అంత గ్రేట్. మేము తెచ్చుకోలేము. ప్రతి ఆడవాళ్ళకి మగవాళ్ళు అందరికీ మోసాడు, అందరికి ఫుడ్ అరేంజ్ చేసి వండినా కానీ తీసుకొచ్చి అందరికి వడ్డించాడండి. చాలా గ్రేట్ సేవ.
కాదు కాదండి, వాటర్ ఫాల్స్ దగ్గర పైన ఎవరు మంచినీళ్ళు తీసుకురమ్మన్నారట?
ఇంకో ఆటో తెమ్మన్నాను.
మా హెడ్ మాస్టర్ గ్రూప్ లో, మా హెడ్ మాస్టర్ గ్రూప్ లో
ఆ పని
నాకు కూడా ఇక నుంచి నాకు కూడా
ఈ పాలు కాసుకోండి.
అటు తీయ సార్ న్యాచురల్ గా తీసే అందరినీ.
అది పంపించేసాను.
ఆ సాయిబాబా సార్ని, సాయిబాబా సార్ని కూడా.
ఎవరికి ఇవ్వాలో తెలిసిందా?
ఏంటండి?
పర్లేదు పర్లేదు.
ఎవరికి ఇవ్వాలో?
శివండి, శివ.
మా అందరికీ టిఫిన్ పెట్టేశారు. ఇంకా అది అయిపోతే మళ్ళీ వండుకున్నారు అక్కడ వాళ్ళందరూ కూడా. అసలు చూడండి అసలుకి పిరమిడ్ అసలు అక్కడ అదిగోండి ఇప్పుడు వండుకొని తింటున్నారు వీళ్ళు. మేమందరం బయలుదేరిపోవాలి కదా, వెళ్ళే వాళ్ళకి ముందు పెట్టేశారు. మేము కూడా తినేసాము. ఇంకా పిరమిడ్ దగ్గరికి వచ్చి బ్యాగులు సర్దుకొని మేము కూడా బయలుదేరిపోతామండి. ఇదిగోండి ఇంక ఇక్కడ అంతా కూడా వచ్చేసాం పిరమిడ్ దగ్గరికి. ఇదంతా కూడా ప్రకృతిలోనేనండి. ఎంత అద్భుతం అంటే అసలు మనకి ఏం తెలియదు అనమాట. ప్రపంచానికి రెండు రోజులు దూరంగా ఉన్నట్టు అనిపించింది. అసలు ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉందా అండి, చాలా బాగుంది. అక్కడ భయంకరంగా కూడా ఏం లేదండి, అసలు చాలా బాగుంది. ఏమీ రావు, పాములు కూడా ఏం కనిపించలేదు మాకు. ఒక్క కోతులు తప్ప ఏమీ లేవండి అక్కడైతే. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది పిరమిడ్. మీరు ఎవరైనా సరే వెళ్ళాలి అనుకుంటే చక్కగా వెళ్ళండి, కానీ పౌర్ణానికే ఉంటారంటండి. విడి రోజుల్లో ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్ళాలేమో. ఇంకా మేమైతే ట్రైన్కి బయలుదేరిపోయాం. అక్కడ చూడండి అరుణాచలేశ్వర స్వామి, అరుణాచలంలో ఎలా అయితే ఉంటారో శివుడు అలాగే ఇక్కడ అరుణాచల స్వామి అని గుడి అనమాట. మేము ఆటో ఎక్కితే ఆటో అతను ఆపాడు, ఇది ఫేమస్ టెంపుల్ అని చెప్పేసి. మేము వచ్చే దారిలో ఎంత అద్భుతంగా ఉందంటే టెంపుల్, నిజంగా మేము అరుణాచలం వెళ్ళి శివుణ్ణి చూసొచ్చామేమో అన్నట్టుందండి. చూడండి శివుణ్ణి మీరు దర్శనం చేసుకోండి. మేము అదంతా కూడా శివుణ్ణి కూడా తీయనిచ్చారండి వీడియో మమ్మల్ని. ఎక్కడా కూడా అక్కడ హోమం కూడా జరుగుతుంది, మొత్తం తీశాను. దర్శనం మీరు కూడా చేసుకోండి, చాలా అద్భుతం అండి. ఇక్కడైతే అరుణాచలేశ్వర స్వామి ఇక్కడ కూడా ఉన్నారు. మళ్ళీ ఆశ్రమం కూడా కడుతున్నారండి ఇంకో పక్కనంట, మేము వెళ్ళలేదు. అప్పటికి ఏంటంటే మాకు సామర్లకోట దర్శనం అందిద్దా లేదా అని హడావుడి చేసుకున్నాము. అక్కడ దర్శనానికి వెళ్ళాలి.
తర్వాత మళ్ళీ ట్రైన్ త్రీ కల్లా మాకు ట్రైన్ అండి. అందుకని చెప్పేసి ఇదిగోండి టెంపుల్ మొత్తం తీసానండి. అందరూ కూడా దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ వినాయకుల వారు, తర్వాత లోపల శివుడు, నంది, శివుడు అందరూ ఉన్నారు. హోమం కూడా తీశాను. అక్కడ ప్రసాదాలు అద్భుతంగా ఉన్నాయన్నమాట. చూడండి, దర్శనం అయితే చేసేసుకోండి స్వామివారిది. ఇక్కడ వినాయకుల వారిని తీసి నేను డైరెక్ట్గా హోమం దగ్గరికి అయితే వెళ్ళానండి. మాకు ఇంతకుముందు సార్ చెప్పేవాళ్ళు అనమాట, హోమం దగ్గర ఎక్కువ ఎనర్జీస్ ఉంటాయి ధ్యానం చేస్తే అని చెప్పేసి. అక్కడ ఎప్పుడైనా సరే మనం టెంపుల్స్కి వెళ్ళినా కానీ చూడండి, మనల్ని గుళ్ళో కూడా కొద్దిసేపు కూర్చొని వెళ్ళండి అమ్మా అంటారు. పెద్దల దగ్గర నుంచి కూడా వచ్చిన ఆనవాయితీ మనకి. ఎందుకంటే మనం ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు ఆ శక్తి అంటే అక్కడ ఒక భగవంతుడిని చూసి మనం అక్కడ కూర్చొని కళ్ళు మూసుకుంటే, మన శ్వాస మనం గమనించుకుంటే కనుక ఆ యొక్క శక్తిని మనం తీసుకోగలుగుతామండి. హడావుడిగా దర్శనం చేసుకొని వచ్చేయటం కాకుండా ప్రతి ఒక్కళ్ళం కూడా కొద్దిసేపు కూర్చోండి అంటాం. ఆ కొద్దిసేపు ఏదో ఒక పది నిమిషాలు మనం కేటాయించుకొని అక్కడే కళ్ళు మూసుకొని ధ్యానం కనుక చేయగలిగామంటే చాలా అద్భుతం అండి అదైతే. మీరు ఎప్పుడైనా కానీ ట్రై చేయండి, టెంపుల్లో కూర్చొని మెడిటేషన్ చేస్తే మాత్రం ఇంకా ఎక్కువ శక్తిని తీసుకోగలుగుతారు. పిరమిడ్, టెంపుల్స్ ఇవన్నీ ఎక్కువ శక్తి క్షేత్రాలు అన్నమాట. ఈ శక్తి క్షేత్రాల్లో మనం ధ్యానం చేస్తే అసలు ఎక్కువ రెట్లు శక్తిని మనం తీసుకోగలుగుతాము. ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట ధ్యానం అనేది. ఇదిగోండి ఇక్కడ లోపలికైతే నేను హోమగుండం చూసేసి అక్కడ కొద్దిసేపు మెడిటేషన్ అయితే చేసుకొని లోపల సోమవారి దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే నాకు లోపలికి వెళ్తే తీయనిస్తారో లేదో అని చెప్పేసి నేను బయట నుంచే నందీశ్వరుల దగ్గర నుంచి, అంటే కొన్ని టెంపుల్స్లో ఎలా ఇవ్వట్లేదు కదా, నందీశ్వరుడి దగ్గర నుంచి దర్శనం చేసుకొని కొంచెం జూమ్ చేసి శివుడిని చూపించానండి. కానీ లోపలికి వచ్చి అడిగితే తీసుకోండి అమ్మా అన్నారు. చాలా హ్యాపీ అనిపించిందండి స్వామివారిని దర్శనం మీరందరూ చేసుకుంటారని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీ అందరి కోసం కూడా ఇదిగోండి నేను దర్శనం చేసుకొని ఇదిగోండి స్వామివారిని అయితే తీస్తున్నాను. ఎంత బాగున్నారు చూడండి, అరుణాచలేశ్వర స్వామి ఈయన. ఇక్కడ చూడండి ఎంత బాగున్నారు స్వామివారు. పక్కనే వచ్చేసి ఉత్సవ విగ్రహాలు అనమాట, నటరాజ స్వామి అందరూ ఉన్నారు. అక్కడ లోపల టెంపుల్ లోపల మొత్తం కూడా తీశాను. అక్కడ చూడండి గుడి చుట్టూ కూడా తీస్తాను. ఇక్కడ ఎంతో ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి వినాయకుల వారు కూడా ఉన్నారండి. బయట తీసింది కాక లోపల పక్క కూడా ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ ఇంకా స్వామివారిని తీస్తూనే ఉన్నాను. చాలా బాగున్నారండి స్వామి. ఇంకా అక్కడ కూడా చాలాసేపు మేము మెడిటేషన్ చేసుకొని అయితే ఇంకా బయటకు వచ్చాము. చాలా మేము ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ధ్యానం చేయకుండా అయితే రామండి. కొద్దిసేపు అయినా సరే మెడిటేషన్ చేయాల్సిందే. మెడిటేషన్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళినా సరే, అది చర్చికి వెళ్ళారా, మసీదుకి వెళ్ళారా, టెంపుల్కి వెళ్ళారా, మీ ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా కానీ మీతో మీరు ఒక ఒక పది నిమిషాలు, ఇంకా కొద్దిగా ఎక్కువసేపు అయినా మెడిటేషన్ చేయొచ్చండి. అంటే మనకు అలవాటు అయ్యిద్ది మెడిటేషన్ అని చెప్పి నేను పది నిమిషాలు పావు గంట అని చెప్తున్నాను. కానీ మీరు ఎంత ఎక్కువసేపు అంటే మినిమం మన వయసు ఎంతసేపు అంతసేపు ఉదయం సాయంత్రం కనుక చేయగలిగితే చాలా అంటే తొందరగా మీరు ఆలోచన లేని స్థితికి అయితే వెళ్ళగలుగుతారండి. మీ శ్వాసను మీరు గమనిస్తూ, మీ శ్వాస గమనించడం అంటే మీ శ్వాస మీ నాభి స్థానం, మీ బొడ్డు స్థానం దాకా వెళ్ళిద్ది. మన ఊపిరితిత్తుల దగ్గరికి కాదండి, మన నాభి స్థానం దగ్గర నుంచి శ్వాసని గమనిస్తూ ఉండాలి. వెళ్ళే శ్వాస వచ్చే శ్వాసను గమనిస్తూ ఉంటే మీకు ఆలోచన లేని స్థితిలో చక్కగా ధ్యానం అయితే చేయగలుగుతారండి. అంత అద్భుతం ధ్యానం అంటే. మీకు ధ్యానం గురించి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు ఛానల్స్లో కూడా చాలా అద్భుతంగా మీరు పిఎంసి అని కొట్టినా కానీ ధ్యానం గురించి ఎన్నో వస్తున్నాయండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ యూట్యూబ్లో కూడా చాలామంది ధ్యానం గురించి పెడుతున్నారు. పిఎంసి ఛానల్ వాళ్ళది కూడా చక్కగా వస్తుందండి. మీరు ధ్యానం గురించి తెలుసుకోవాలంటే కనుక చాలా అద్భుతం అన్నమాట. ధ్యానం అయితే ప్రతి ఒక్కళ్ళు చేయండి. మీరు ఏ ఇక్కడ ఏ మతాలు లేవండి, ఏ మతాలు లేవు, ఎవరైనా సరే చేసుకోవచ్చు ధ్యానం అనేది. ఇది నామజపము కాదు, మంత్రజపము కాదు. మీ శ్వాసే మీకు గురువు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లోనే మీరు ధ్యానం చేసుకోవచ్చు. మీ శ్వాసను మీరు గమనిస్తూ ధ్యానం చేసుకోవచ్చు. అది ఇక్కడేమో అమ్మవారు అనమాట. బయటకు వచ్చాక ఇంకా అమ్మవారిని కూడా తీసుకొని మేమైతే ఇంకా బయలుదేరిపోతామండి. తొందర తొందరగా వచ్చేయండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి. ఇంక ఇదిగోండి ఇక్కడ దర్శనం చేసుకొని ఇంక ఇక్కడ ప్రసాదాలండి. పులిహార ఎంత బాగుందండి, ఆవు పెట్టి పులిహార అంట, ఆవాలతో చేశారంట, చాలా బాగుందండి. ఇంకా ప్రసాదం తినేసి మేమైతే ఇదిగోండి టెంపుల్ మొత్తం బయట నుంచి ఎంత బాగుందోనండి చూడటానికి కూడా, ఎంత బాగా కట్టారో చూడండి. మొత్తం ఇదంతా కూడా చుట్టూ కూడా తీస్తున్నాను టెంపుల్ చూడండి. ఇక్కడ అన్ని విగ్రహాలు కూడా తీయటానికి ఎలా ఇచ్చారు, అందరి దేవుళ్ళని తీశాను అక్కడ ఆ టెంపుల్లో. మీరు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్తే కనుక తప్పకుండా ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంది. అరుణాచలేశ్వర స్వామి చాలా బాగున్నాడండి శివుడైతే. ఇదిగోండి ఇంకా మేమైతే దారి మధ్యలో అక్కడ స్వీట్స్ ఫేమస్ అంటే అక్కడ ఓన్ తయారీ అంటండి. అక్కడ కాజాలు అవన్నీ కొనుక్కున్నాం. ఏంటంటే కేజీ కాజాలు వచ్చేసి one twenty rupees, KG Mysore pak one twenty rupees. ఏదైనా మీరు ఏదైనా కొనండి కేజీ వన్ ట్వంటీ. వాళ్ళు ఓన్ తయారీ అంటండి, వెనక బ్యాక్ సైడ్ తయారు చేస్తున్నారు. ఆటో అతను ఆపాడనమాట, ఆపి ఇక్కడ కొనుక్కోండి స్వీట్లు అని చెప్పాడు.
అక్కడ స్వీట్ల దగ్గర మేము ఒక అరగంట మాకు టైం స్పెండ్ చేసి అందరం స్వీట్లు కొనుక్కున్నాము. హాట్ కూడా ఉందండి, కానీ రేట్లు రీజనబుల్గా ఉన్నాయి. ఇంకా తర్వాత మేము వచ్చేసాం పిఠాపురం, ఇది సారీ పిఠాపురం కాదండి, సామర్లకోట వచ్చేసి ఇక్కడ మేము దేవుడి దగ్గరికి శివాలయానికి వచ్చాం. కానీ దర్శనం అయితే అందలేదండి. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ దర్శనం ఉంటుందని చెప్పి ఆటో అతను అన్నాడు. ఫోర్ కంట అంటే క్లోజ్ చేశారు, అన్నదానం జరుగుతుంది. నాలుగు గంటలకు ఓపెన్ అంటే మాకు త్రీకే ట్రైన్ అండి. అందుకని లోపలికి వచ్చి మొత్తం గుడి అంతా చూసుకొని అక్కడ శివుడికి అభిషేకం చేస్తా అంటే అక్కడ బయట ఒక శివుడు ఉంటాడు, చెరువు, అక్కడ చెరువులో నీళ్లు తీసుకొచ్చి అభిషేకాలు చేస్తున్నారు భక్తులు. అవన్నీ చూసుకొని ఇంకా దూరం నుంచే దండం పెట్టుకొని ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అందరం మెడిటేషన్ అయితే చేసుకొని చక్కగా అక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అన్నదానం కూడా భోజనం చేసేసి మేము ట్రైన్కి అయితే బయలుదేరిపోయామండి. ఇక్కడ ఇంకో వండర్ ఏంటంటే మేము ఆటో మాట్లాడుకొని తెచ్చుకున్నాం కదండి. ఆ ఆటో అతను ఏం చేశాడంటే మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసి మేము అక్కడ డైరెక్ట్గా మాట్లాడుకున్నాం సామర్లకోట శివాలయంలో దించేదాకే మాకు. ఇక్కడ మేము ఈ టెంపుల్ దగ్గర నుంచి మేము స్టేషన్కి వెళ్ళాలంటే కొంచెం దూరం కదండి. అయితే మాకు అక్కడ వెహికల్స్ ఏమీ లేవు, ఆటో వాళ్ళు ఎవరూ లేరు. మా మమ్మల్ని దించేసి మా ఆటో వెళ్ళిపోయిందనమాట. మేము ఇప్పుడు స్టేషన్కి వెళ్ళాలంటే అక్కడ ఓలాలు కూడా బుక్ అవ్వట్లేదు అనమాట. కానీ అసలు వండర్ అండి మాకైతే. అప్పుడు ఒక కారు అతను వేరే వాళ్ళ కి వచ్చాడంట బాడిక్కి. అతన్ని అడిగి అంటే మేము బ్యాగులు తగిలించుకొని ఇంకా నడుచుకొని, మా దగ్గర లగేజ్ ఉంది కదా, విడిగా మనుషులమైతే నడిచి వెళ్ళిపోదాం, బ్యాగులు ఉన్నాయి. అదీగాక వాటర్ ఫాల్స్లో తడిసి తడిసి ఆ వర్షానికి తడి బట్టలతో అలాగే మోసుకొని వెళ్ళిపోయాం అనమాట. కానీ అవి ఏమీ ఇబ్బంది అనిపించలేదండి. కానీ మాకైతే ఇంకా అతను మేము బయటకు వచ్చాక దర్శనం చేసుకొని భోజనం చేసుకొని బయటకు వచ్చాక ఎవ్వరు ఆటో వాళ్ళు లేరు. అప్పటికి పది నిమిషాలు చూసాము. ఇంకా షాప్లో వాళ్ళు కూడా మూసేసింది, రెండు అయింది కదండి అప్పుడు. ఇంకా ఒక అతను ఉంటే కొంచెం దింపుతా డ్రాప్ చేస్తావా బాబు, మేము ఇట్లా లేడీస్ మేము ఉన్నాము, ఇట్లా కొంచెం డ్రాప్ చెయ్యంటే తను ముందు నేను డ్రాప్ చేయను అన్నాను. సరే డ్రాప్ చేయను అన్నారు. ముందు బయటకు వెళ్దాం, గుడి దగ్గర నుంచి బయటకు వెళ్దాం అని మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా స్టార్ట్ అయిపోతే పాపం అతను ఏమనుకున్నాడో ఏమోనండి, పిలిచి మరీ ఆగండి అని చెప్పి మమ్మల్ని స్టేషన్ రైల్వే స్టేషన్ దగ్గర దించేసి, నిజంగా అండి చాలా గ్రేట్ అనిపించింది. తను మమ్మల్ని దింపేసి వచ్చాడండి. ఆ టైంలో అక్కడ ఏమీ లేవు, ఆటోలు కానీ ఏమీ లేవు, ఓలాలేమో బుక్ అవ్వట్లేదు. ఇంకా స్టేషన్కి కొంచెం దూరం అండి, దగ్గరేం కాదు. టెంపుల్కి రైల్వే స్టేషన్కి దూరమేనండి, కొంచెం లోపలికి వెళ్ళాలంటే దూరంగానే ఉంది, అంత దగ్గరేం కాదు. ఇంకా తనైతే దించాడు. ఇంకా మేమైతే ఇంకా అట్లా స్టేషన్కి అయితే చేరుకున్నాం అన్నమాట. ఇదిగోండి ఇంకా శివుడికి అభిషేకం చేస్తున్నారని చెప్పానుగా, ఇదంతా అయితే తీశాను నేను.
ఇక్కడ మేమైతే చాలాసేపు మెడిటేషన్ చేసుకొని రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరుతామండి. ఇంకా కాకపోతే లోపల దర్శనం అయితే అవ్వలేదు మాకు. ఇంకా అక్కడే ఏం చేసామంటే ఒక అరగంట సేపు మెడిటేషన్ ఎక్కడ వాళ్ళం అక్కడ కూర్చుండిపోయామన్నమాట. తలా ఒక ప్లేస్లో కూర్చొని ధ్యానం అయితే చేసాము. చేసుకొని చక్కగా ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరటానికి బయటకు వచ్చేసాము. ఇక్కడ సామర్లకోట శివాలయంలో చాలా బాగా పెట్టారండి భోజనాలు. చూడండి ఎంత బాగున్నాయో, పూర్ణము, పులిహార, పొంగల్ అన్నీ పెట్టారండి. చాలా బాగుంది భోజనం అయితే. ఇంకోండి ఇంకా స్టేషన్కి అయితే చేరుకున్నామండి. ఇది రైల్వే స్టేషన్కి వచ్చాక అందరూ అంటే అందరూ ఎవరికి వాళ్ళు వచ్చేసారు కదా, అందరం ఇక్కడ కలిసాము రైల్వే స్టేషన్ దగ్గరికి. ఇంకా స్టేషన్ దగ్గరికి వచ్చాక అందరం మాట్లాడుకున్నామండి. అందరికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే చెప్పేశాను నేను. నీరజ కూడా చెప్తుంది అనమాట, నాది కూడా చెప్పు అని. ఇంకా అదిగోండి మేడం వాళ్ళందరికీ చెప్తున్నాను, మేడం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి. ఇంకా అట్లాగా చాలాసేపు అందరితో మాట్లాడి సరదాగా ఇంకా ట్రైన్ అయితే వచ్చే టైం అయిపోయిందండి. ఇంకా అందరం ఎవరి భోగిలు అంటే ఒక చాటే రాలేదన్నమాట. మేమేమో ఏసీకి చేంజ్ చేసుకున్నాం. ఒక్కొక్కళ్ళకి బీలో వచ్చింది, ఒక్కొక్కళ్ళకి ఏలో, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. మా భోగిలో మేము ఎక్కేసాము. ఇదిగోండి ఇంకా ఎక్కగానే ఇంకా సమోసాలు వస్తే కొనుక్కొని తినేస్తున్నాము. ఇంకా సమోసాలు తినేసి ఇదిగోండి డ్యామ్ ఒకటి వచ్చింది, అది కూడా వీడియో తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుంది ఈ డ్యామ్ అంతా కూడా, చాలా బాగుంది. ఇదంతా కూడా తీసామండి మొత్తం. అది పెద్ద బ్రిడ్జ్ అనమాట, అదంతా కూడా వీడియో తీశాను. మీరు ఎప్పుడైనా దారాపల్లి పిరమిడ్కి వెళ్ళాలి అనుకుంటే కనుక పౌర్ణమి పౌర్ణానికి మాత్రం అందరూ వస్తారంటండి. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే అక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. పిరమిడ్ దగ్గర నుంచి వన్ కిలోమీటర్ మాత్రమే మీరు వెళ్ళి మెడిటేషన్ చేసుకోండి. అక్కడ చక్కగా వాటర్ ఫాల్స్ చాలామంది వస్తున్నారండి. బయట వాళ్ళు కూడా, ధ్యానం చేయని వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే పిరమిడ్కి రాపోయినా అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళందరూ స్నానాలు అవి చేసి ఫోటోలు అవి దిగి అయితే వెళ్తున్నారు. చాలా బాగుందండి. కాకపోతే ఫోన్ సిగ్నల్స్ అయితే ఉండవండి. ఏమైనా ఫుడ్ తెచ్చుకొని తింటున్నారు వాళ్ళైతే. మేము మేము వెళ్ళిన రోజు అయితే చూసాము. కానీ మాకేంటంటే పిరమిడ్ వాళ్ళే కాబట్టి అందరికీ మా అందరికీ ఫుడ్ అయితే అరేంజ్ చేశారు. చాలా అసలు అద్భుతంగా జరిగిందండి ఈ టూ డేస్ మాత్రం. మీకైతే ఈ వాతావరణం అంతా ఎలా అనిపించిందో నాకైతే ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి నా ఛానల్ని. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you. మరొక్కసారి చెప్తున్నానండి, please like, share, subscribe. Thank you. Bye bye.